కోతులను పట్టించిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మహమ్మద్ రఫీక్ మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి మహమ్మద్ రఫీక్ కోతుల వలన చేగుంట ప్రజలు చాలా ఇబ్బందులకు గురైనారు సామాజిక సేవకుడు అయినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి మహమ్మద్ కోతులను పట్టించడం జరిగింది కోతులను పట్టించడం వలన ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈ కోతుల బెడద అన్ని గ్రామాల్లో కోతులు విపరీతమై గుంపులు గుంపులుగా సంచరిస్తూ ప్రజలను బెదిరిస్తూ గాయపరుస్తూ హడలిత్తిస్తున్నాయి రైతులు జనాలు కూలీలు రోజువారీ పనుల్లోకి వెళ్లాలంటే భయం భయంగా వెళుతున్నారు కోతులు పిల్లలపై పెద్దలపై వృద్ధులపై దాడి చేస్తూ గాయపరుస్తున్నాయి వీటి గాయాలకు గురైన ప్రజలు మూడు రోజులకు ఒకసారి టీకాలు తీసుకోవడానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల చుట్టూ తిరుగుతూ భుజాల నొప్పులతో వాపులతో బాధపడుతున్నారు చేగుంట ప్రజలు కోతులతోటి బాగా అవస్థ పడుతున్నారు చిన్నపిల్లలకు కోతులు కరుస్తున్నాయి చిన్నపిల్లలు ఇంటి బయట వెళ్ళాలంటే భయంగా ఉంది స్కూల్కి వెళ్ళాలంటే కూడా బాగా భయంగా ఉంది ముసలలో కూడా కరుస్తున్నాయి ఒక్క మనిషి రోడ్డు మీద నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది కోతులతోటి మళ్ళీ వ్యాపారస్తులకు కూరగాయలు అమ్ముకునే వ్యాపారస్తులకు కిరాణం షాపు వ్యాపారస్తులకు ఇట్లా ఇక్కడ అక్కడ నుంచి కొంచెం ఇట్లా కదిలిన కోతులు అటాక్ చేసి సామాన్లు ఎత్తుకపోతున్నాయి ప్రజలు బాగా అవస్థ పడుతున్నారు ఇబ్బంది పడుతున్నారు కోతులతోటి ఇండ్ల సొర్రి వంట చేసుకునే సామాన్లు ఎత్తుకపోతున్నాయి అందుకోసమే కోతులను పట్టించే కార్యక్రమం చేపట్టినాను కొన్ని కోతులు పట్టి అడవిలో వదిలేయడం జరిగింది ఇంకా కొన్ని కోతులు పట్టేట్టుండి పట్టేస్తా పట్టించేస్తాను పట్టించి అడవిలో వదిలిపిస్తాను మరియు చేగుంట గ్రామ ప్రజలు దీనికి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు నమస్తే